మేము ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే కూడా చెప్తాను నేను ముందుగా నేను ఉత్తర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షాలు కూరపాటి అరుణజ్యోతి గారిని పెడుతున్నాను ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నా అనేది చెప్తాను అట్లాగే మరి జిల్లా ఎర్రం రాకేష్ గారు ఓడిసి జిల్లా ప్రెసిడెంట్ నాగమణి గారు ఎస్సీ జిల్లా ప్రెసిడెంట్ తమ్ తమలమ్మ గారు మరి క్యాషియర్ రాష్ట్ర అశోకన్న గారు మరి రాష్ట్ర జనరల్ సెక్రటరీ అన్నగారు మరి ఎందుకు ఇది ఏర్పాటు చేయడం జరిగిందంటే ఇలా దొంగల పాలన అయింది పెరికెట్లో ల్యాండ్ మరి హనుమంతురెడ్డి అనే వ్యక్తి మరి సర్వే ఎజిన్లు అన్ని ఏషీలు మరి ఈరోజు దాన్ని ఎందుకు హద్దులు వార్త వా పెట్టడం లేదు మరి అధికారులు ఏం చేస్తున్నారు మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది మరి ఎంతవరకు కరెక్ట్ అధికారులు ఏం చేస్తున్నారని నేను ఈ సందర్భంగా వాళ్ళకు ఒక క్వశ్చన్ వేస్తున్నా మరి రాజకీయ అధికారం అండతోని బిర్ర మరి ఇదేదో మాకు తెలియజేయాల్సిన అవసరం కూడా వాళ్ళకు ఉన్నది హనుమంత్ నువ్వు సర్పంచ్లో ఉన్నప్పుడు కూడా ఏమేమి అక్రమాలు చేసినావో అవన్నీ నీకు డాటా ఇస్తా త్వరలోనే ఈ అక్రమాలు పాల్పడ్డ వాళ్ళకు నేను ఎంబర్ని ఖండిస్తా మా పార్టీ కూడా అన్ని రంగంలో కూడా పోటీ చేయడానికి కూడా ఎమ్మెల్యే మున్సిపల్ ఎంపీటీసీలు జెడ్ జెడ్పీటీసీలు అన్నిట్లో రంగంలో సిద్ధం ఉన్నాము త్వరలోనే ఇరవై ఎనిమిది నాడు కూడా భారీ ఎత్తున మా పార్టీలో కూడా జాయినింగ్ ప్రోగ్రామ్ ఉన్నది మరి మండల కమిటీలు ఇంకా జిల్లా కమిటీలు రాష్ట్ర కమిటీలు కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తున్నాను మరి వీళ్ళకు నీటిపారాశాఖ ఆయనకు కూడా నేను ఒకటే మాట చెప్తున్నాను మీకు పదిహేను రోజులే అవకాశం ఇస్తున్నాను ఆ పదిహేను రోజులల్లో అక్కడ హత్తులు వాతకుంటే మాత్రము మా మా పార్టీ తరఫు నుంచి పెద్ద ఎత్తున ఆడ టెంటు ధర్నా వంట వార్పు కూడా చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా మరి ఇలా ఉన్న ప్రభుత్వము ఏం చేస్తుందో నిద్రపోతుందా ఏం చేస్తుందో కానీ ఏ కుటుంబానికి కూడా పనిచేసిన దాఖలు లేవు ఆరు గ్యారంటీలు కూడా ఏమీ లేవు ఒక దిక్కుమాలిన బస్సు అది ఉండేంత ఊడితే ఎంత ప్రీ బస్సులు అని చెప్పేసి కూడా కుటుంబాలలో కొన్ని వందల కుటుంబాలు కూడా బలైన రోజులు కూడా ఉన్నాయి అవి మా దగ్గర కూడా ఎవిడెన్స్ కూడా వచ్చింది అది ఎప్పుడు పెట్టాలని అప్పుడు పెడతాము ఏమంటున్నామంటే పదేళ్ళ పరిపాలన చేసిన వాళ్ళను విమర్శన చేసి దొరల పాలన అని మరి ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది మీరు కూడా దొరల పాలన చేస్తున్నారు ఇలా ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడుతున్నారు మీకు మాట్లాడే నైతిక హక్కు లేదని అంటున్నాను నేను బీసీ బీసీ నాకు కొట్లాడతాము మా పార్టీ ఉంది నేను బీసీల పని చేసినా బీసీల గురించి మాకు కొట్లాడుకోవడానికి కూడా మాకు అన్ని అన్ని వేళల అన్న వేళల జైర్ణము సత్తా ఉంది ఆ సత్తా నేను చాటుతాను పదేళ్ళు ఉన్నప్పటి నుంచి కవితమ్మ కూడా బీసీల గురించి రాలే ఈరోజు రోడ్డు మీద నేను బీసీల గురించి కొట్లాడతాను అంటారు మరి కాంగ్రెస్ వల్ల గుర్తుకు రాలే ఇప్పుడు మేము బీసీల గురించి కొట్లాడతాం బీసీలతోనే మీ రాజ్యం వెళ్తున్నది బీసీలతోనే ఎమ్మెల్యేలు బీసీలతోనే ఎమ్మెల్యేలు ఎవరు ఈ గొర్రెబిడ్డలు ఇలా బీసీలు తలుచుకుంటే నూట పన్నెండు కులాలు ఉన్నాయి బీసీలలో వాళ్ళు తలుచుకుంటే మీకు గద్దె దించడం మాకు రెండు నిమిషాలు పట్టదు కబర్దార్ కూడా ఈ హెచ్చరిస్తున్నాను మరి అధికారులు అహంకారంతో పనిచేస్తే కూడా దాన్ని ఖచ్చితంగా నేను ఇంపడింపడిని ప్రెస్ మీడియా ఖచ్చితంగా నేను స్పందిస్తాను ఎవరికి భయపడే అవసరం లేదు ఎవరికి ఏ సమస్య వచ్చినా నా దగ్గర రండి నేను అది సాల్వ్ చేస్తాను భయపడితే భయపడించుకుంటారు భయపడేది లేదని చెప్తున్నాను ప్రజల మిమ్మల్ని నమ్ముకొని కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపిస్తే ఫస్ట్ పట్టిస్తున్నారు కబర్దార్ కాంగ్రెస్ పార్టీలో కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను మరి అన్ని కుటుంబాలు ఇల్లు ఇంద్రమ ఇల్లు ఏ ఒక్కరికి వచ్చిన దిక్కులేదు మేము ఇస్తున్నామని చెప్తున్నారు ఒక ఎవడ తీసుకురండి ఒక మనిషికి ఇచ్చినట్టు ఫోటోలు తీసుకపోతున్నారు ఇళ్ళలో సర్వేకి వస్తున్నారు ఆ దిక్కుమాల సర్వే ఎందుకు చేసాడేందుకు ఎక్కడ కూడా ఒక ఇంద్రమ ఇచ్చినట్టు చూపించుకోనండి ఎవరికి కూడా రాలేదు అది మీకు చాతనైతే త్వరలోనే చేయండి నువ్వు పదిహేను వేలు రైతు రైతు బీమా ఇస్తున్నావు రైతు బాంధు ఇస్తున్నావు మళ్ళీ పన్నెండు వేలకు తగ్గించినావు మరి అట్లా చేతగానీ హామీలు ఎందుకు ఇచ్చినావు మహిళలకు తులం బంగారం అన్నావు ఏది కూడా చేసి లేదు నీకు ఈ మహిళలే రా ప్రజలంతా వచ్చే ఎలక్షన్లో మీకు గుణపాఠం చెప్పుడు ఖాయమని ఎవరైనా సరే బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఈ మున్సిపల్ ఎలక్షన్లనే మీకు ఏంటనేది గుణపాఠం ప్రజలే నిర్ణయిస్తారు ప్రజలే తీర్పు ఎత్తారు